కలగలుపు కూరల్లో అద్దరిపోయే gongura chicken fry recipe అయితే చూపిస్తాను. సూపర్గా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ. ఎప్పుడు గోంగూర చికెన్ కర్రీ ఎందుకు, ఫ్రై కూడా ట్రై చేయండి, అద్దరిపోతుంది. మీరు చేయాల్సిందల్లా అలా హాఫ్ కేజీ చికెన్లో ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా, చికెన్ మసాలా, పచ్చిమిర్చి, టొమాటో, ఉల్లిపాయ వేసేసి మంచిగా కలిపేసేయాలి. ఉంటే కరివేపాకు కూడా యాడ్ చేయండి, నేను మిస్ చేస్తాను. అండ్ తర్వాత ఆయిల్ని కూడా వేసేసి కలిపి హాఫ్ అన్ అవర్ మ్యారినేట్ చేయండి. తర్వాత పాన్లో ఈ చికెన్ని వేసేసి చికెన్లో నీరంతా ఊరేంత వరకు కలుపుకుంటూ అది ఇంకెంత వరకు ఫ్రై చేయాలి. మన స్టార్ ఆఫ్ the recipe గోంగూర శుభ్రంగా కడిగి పెట్టుకున్న దాన్ని పాన్లోకి వేసేసి ఏ మాత్రం ఉప్పు కానీ ఆయిల్ కానీ ఏమేయొద్దు, జస్ట్ మగ్గించేసేసి మిక్సీ పట్టేసేయండి. దాన్ని చికెన్లోకి వేసేసి చికెన్ ముక్కకి బాగా పట్టించండి. ఇక్కడ ఉప్పు కారాలు ఏమైనా ఉంటే అడ్జస్ట్ చేసుకోండి, నేను యాడ్ చేశాను. తర్వాత మూత పెట్టి మగ్గించేస్తే అలా ఆయిల్ సెపరేట్ అయిపోతుంది. చికెన్ కూడా బాగా ఫ్రై అయింది చూసారా. కొంచెం సాఫ్ట్నెస్ కోసం లైట్గా వాటర్ యాడ్ చేసేసి కలిపేసేయండి. సింపుల్గా gongura chicken fry రెడీ. అన్నంలోకి అయితే అద్దరిపోతుంది, తప్పకుండా ట్రై చేయండి.